Hello everyone, welcome back my Tammi full yummy food channel and devotional vlogs. ఇవాళ మీ ముందుకు వచ్చేసాను ఇంకొక వెరైటీ ఫుడ్ చూసేద్దురు రండి. ఇవి వచ్చేసి కోవ భక్షాలండి. ఈచ్ పీస్ వచ్చేసి 30 రూపీస్ అండి. ఇవి మదీనాగూడల గోదావరి మిఠాయి షాప్లో దొరుకుతుంది. గోదావరి మిఠాయి షాప్లో ప్యూర్ గీతోని కోవ భక్షాలు, గులాబ్ జామ్ భక్షాలు, నేతి బొబ్బట్లు, చాలా రకాల వెరైటీలు దొరుకుతుంది. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి, చాలా బాగుంది కోవ భక్షాలు. మీకు షాప్ చూపించేస్తాను చూడండి. గోదావరి మిఠాయి షాప్. ఇక్కడ నేతి బొబ్బట్లు వచ్చేసి 20 రూపీస్, కోవ బొబ్బట్లు వచ్చేసి 30 రూపీస్, గులాబ్ జామ్ బొబ్బట్లు వచ్చేసి 40 రూపీస్. మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ దొరుకుతుందండి. ఇందులో ప్యూర్ గీతోని చాలా రకాల స్వీట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఈ స్టోర్కి విజిట్ చేస్తే మీరు అన్ని రకాల స్వీట్స్ కూడా టేస్ట్ చేయొచ్చు. చాలా బాగా ప్యూర్గా మంచి క్వాంటిటీతో మనకు చేసిస్తారు. ఇప్పుడు మనము ఏంటి కోభక్షాలు రెడీ చేస్తున్న వీడియో. నేనైతే వచ్చేసి ఒక మా సిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కోభక్షాలు ఒక బాక్స్ తీసుకొని వెళ్తానండి. మా చెల్లె వాళ్ళు వచ్చేసి మదీనాగూడలో ఉంటారు. ఇది మదీనాగూడకి చాలా దగ్గరలో ఉంటుంది. PJR enclave road, brown bear bakery దగ్గర. ఇది చందానగర్కి దగ్గర కూడా ఉంటుందండి. మీరు ఇవి బ్రాంచెస్ కూడా చాలా ఉన్నాయి హైదరాబాద్లో. మీరు ఏంటి గూగుల్లో సెర్చ్ చేసే బ్రాంచెస్ కూడా మీకు అడ్రస్తో సహా ఇస్తున్నారండి. పక్కాగా టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంది. మీరే టేస్ట్ చూశాక మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు, అంత బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. కోభక్షాలు ఒక్కటి 30 రూపీస్ అండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Bye bye.
Bye bye.